నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రత్తిపాడు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావు car Pithapuram Y junction bypass వద్ద ప్రమాదానికి గురైంది. ప్రమాదం సమయంలో వరుపుల సుబ్బారావు కారులోనే ఉన్నట్లు స్థానికులు చెబుతున్నారు. ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ కావడంతో భారీ ప్రమాదం తప్పింది.
అందరికీ నమస్కారం. చాలా అదృష్టంగా కూడా బయటపడ్డాం. ఏదో కారు యాక్సిడెంట్ అయింది. ఎవరికి ఏ రకమైన ప్రమాదం జరగలేదు. ఎవరు ఆతురత పడవలసిన పని లేదు. దయచేసి ఎవరు కూడా రావడానికి కూడా ప్రయత్నం చేయొద్దు. నేను కాకినాడలో ఉన్నాను కాబట్టి వచ్చిన తర్వాత అందరినీ నేను కలుస్తానని చెప్పేసి ప్రత్యేక మనం చేస్తున్నాను. ఎవరు కూడా ఏ రకమైనటువంటి విధానం కూడా పడకుండా ధైర్యంగా ఉండండి. ఎవరికి కూడా మాకు ఎవరికి ఏ రకమైన ప్రమాదం జరిగిన విధానం లేదు. జరిగినటువంటి యాక్సిడెంట్ చూసుకుంటే చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితి జరగాలి. ఆ భగవంతుని దయ వల్ల అందరం కూడా చాలా బయటపడ్డాం. ఎవరికి ఏ రకమైనటువంటి కూడా ఇబ్బంది లేకుండా మనం బయటకు వచ్చిన సందర్భం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఆతురత పడాల్సిన పని లేదు. ఎవరు కూడా దయచేసి రావడానికి ప్రయత్నం చేయొద్దు. నేను అందరినీ వచ్చిన తర్వాత కలుస్తానని చెప్పేసి ప్రత్యేక మనం చేస్తున్నాను.